నూతనంగా విచ్చేసినటువంటి కమిషనర్ గారికి నమస్కరిస్తూ వారికి అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నాను. కేతన్ సార్, కేతన్ అనే పదానికి స్వచ్ఛమైన మనసు అనే అర్థం వస్తుంది సార్. అంతే స్వచ్ఛమైన మనసుతో పేద ప్రజల అభ్యున్నతికి కృషి చేయాలని. అలాగే మాది నలభై ఎనిమిదో వార్డు కొండవాళ్ళ ప్రాంతం సార్. అందరూ రెక్కాడితే గాని డొక్కాడిన ప్రజలు, మరి వారి యొక్క మౌలిక వసతులకు సహకరించాలని మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాను సార్. అదేవిధంగా గౌరవ అధికారులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మా వార్డుకి అధికారులు, అన్ని రంగాలకి సంబంధించిన అధికారులందరూ కూడా పూర్తిగా సహకరిస్తున్నారు. వారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా నా తోటి కార్పొరేటర్స్ అయిన నా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా మొన్న స్థాయి సంఘం ఎన్నికల్లో నన్ను ఓట్లు వేసి గెలిపించినందుకు వారికి నాకు నా యొక్క అభినంద ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీడియా అన్నదమ్ములకు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక్క నిమిషం ఆగుదా, సమస్యల్లోకి వెళ్ళలేదు. జీవీఎంసీ పరిధిలో గల ఒక్క నిమిషం ఒక్క నిమిషం జీవీఎంసీ పరిధిలో గల ఉత్తర నియోజకవర్గంలో ఎక్కువగా కొండ ప్రాంతం కలిగినటువంటి నలభై ఎనిమిదో వార్డులో ఇందిరానగర్ టూ, న్యూ శ్రీనివాస్ నగర్, శ్రీనివాస్ నగర్ లో సామాజిక భవనం లేక ఆ ప్రాంత ప్రజలు, గ్రామ ప్రజల సమావేశాలకు, డ్వాక్రా మహిళల సమావేశాలకు, ప్రభుత్వ కార్యక్రమాలకు చేపట్టేందుకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కావున ఇందిరానగర్ టూ, న్యూ శ్రీనివాస్ నగర్ లో మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్ ను ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా వార్డులో చాలా ప్రాంతాల్లో క్రీడా ప్రాంగణం, క్రీడా సామాగ్రి, జిమ్ పరికరాలు లేక ప్రజలు రోజువారీ వాకింగ్ కి వెళ్ళే రహదా వెళ్ళేటప్పుడు రహదారిని ఎంచుకుంటున్నారు. జాతీయ రహదారిపై వాకింగ్ చేయడం వల్ల పలు సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. కావున శ్రీనివాస్ నగర్ పోలీస్ లైన్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలంలో వార్డు ప్రజలకు ఉపయోగపడేలా క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేసి క్రీడా సామాగ్రి, జిమ్ పరికరాలు ఏర్పాటు చేయాలని, తద్వారా ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వ క్రీడా కార్యక్రమాలు, చిన్నపాటి క్రీడా పోటీలను నిర్వహించే నిర్వహించేందుకు వీలుగా ఉంటుంది. అదేవిధంగా నలభై ఎనిమిదో వార్డు అంతా కూడా కొండవాళ్ళ ప్రాంతం కావడం కొండవాళ్ళ ప్రాంతం కావడంతో వీధి దీపాలు సరిగ్గా లేవు సార్. మరి వాటి వీధి దీపాలు లేక చిల్లర దొంగతనాలు, ఆకతాయిల ఆగడాలు, విష సర్పాలు సంచారం, రోడ్లపై మద్యం సేవించి సేవించడం వంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి నలభై ఎనిమిదో వార్డుకు సుమారు ఇరవై రింగ్ పోల్స్, యాభై సోలార్ విద్యుత్ దీపాలు కొండవాళ్ళ ప్రాంతంలో ఏర్పాటు చేయాలని, నలభై ఎనిమిదో వార్డుకి నేటికి కూడా ఒక్క రింగ్ పోల్ గాని ఒక సోలార్ విద్యుత్ దీపం గాని జీవీఎంసీ తరఫున ఇంతవరకు కేటాయించడం జరగలేదు. కావున వార్డులో రింగ్ పోల్స్, సోలార్ విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను. మేయర్ గారు వినాలి. నలభై ఎనిమిదో వార్డులో రోజువారీ వచ్చే కొళాయి నీరు సరిపడక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కావున వార్డులో గల ఇందిరానగర్ వన్ లో రెండు, ఇందిరానగర్ టూ లో ఒకటి, ఇందిరానగర్ త్రీ లో ఒకటి, బాపూజీ నగర్ లో ఒకటి, రామకృష్ణ నగర్ లో ఒకటి, నీలకంఠ నగర్ లో ఒకటి, శివలింగపురంలో ఒకటి, పల్నాటి కాలనీలో ఒకటి, శ్రీనివాస్ నగర్ లో ఒకటి, జై భారత్ నగర్ లో ఒకటి చొప్పున పదకొండు చేతి బోరు పంపులు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను.
వాళ్ళు మేడం గారు ఉంటే ఉంటాను, లేకపోతే వెళ్ళిపోతాను.
సభ్యు సభ్యులకు విజ్ఞప్తి సభ్యులకు విజ్ఞప్తి జీరో అవర్లో ఏ ఏం ఇంపార్టెంట్ ఉంటే లెటర్ తయారు చేసి ఇవ్వాలి.
అదే విధంగా ఒక్క నిమిషం, నేను ఒక నేను ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇవ్వండి.
కానీ సబ్జెక్ట్ డైవర్ట్ చేస్తున్నారు.
నలభై ఎనిమిదో వార్డు అంతా కొండవాళ్ళ ప్రాంతం కావడంతో పారిశుద్ధ కార్మికుల సంఖ్య చాలా ఎక్కువ కావాల్సి ఉంది.
అయిపోయి
కానీ ప్రస్తుతం ఉన్న కార్మికులు తక్కువ సంఖ్యలో ఉండడం, అదే కాకుండా ఆరోగ్య రీత్యా వారి సొంత పనులు రీత్యా కొంతమంది రోజువారీ పనులకు హాజరు కాకపోవడంతో వార్డులో పారిశుద్ధ్య సమస్య చాలా ఎక్కువగా ఉంది.
చెప్పాను, చెప్పేశాను కదా
కావున నలభై ఎనిమిదో వార్డుకు అదనంగా పారిశుద్ధ్య సిబ్బందిని ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా నలభై ఎనిమిదో వార్డు జయభారత్ నగర్ వద్ద ఉన్న శ్మశాన వాటికను జీవీఎంసీ నిధులతో అభివృద్ధి చేయడం జరిగింది. ఎంత అభివృద్ధి చేసినప్పటికీ కూడా ఆకతాయిలు శ్మశాన వాటికలో మద్యం సేవించడం, ధూమపానం చేయడం, గంజాయి సేవించడం, ఆ మద్యం సీసాలు పగులుగట్టి శ్మశాన వాటికకు వచ్చేటటువంటి వారికి ఇబ్బందులు కలుగజేస్తున్నారు. ఈ విషయంపై గౌరవ కమిషనర్ కమిషనర్ గారు కూడా మేము వినతి సమర్పించడం జరిగింది. శ్మశాన వాటిక వద్ద ఒక పర్మనెంట్ సెక్యూరిటీ గార్డు అలాగే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మాకు నలభై ఎనిమిదో వార్డులో పబ్లిక్ హెల్త్ సెంటర్ ఉంది. మరి దానికి కూడా ఇదే సమస్య. ఒక మనం ఒక ఇంటిని నిర్మించుకొని ఏ విధంగా సంరక్షించుకుంటామో అలాగే ప్రభుత్వ ఆస్తిని కూడా అదే విధంగా సంరక్షించాలి. ఎక్కువ కాలం అది మన్నాలంటే దానికి సంరక్షణ అవసరం. ఒక సెక్యూరిటీ గార్డు, ఒక సీసీ కెమెరాలు ఉంటే చాలా బాగుంటది. అదే విధంగా వార్డులో దొంగతనాలు, దొంగ దొంగతనాలు, వాహనాల టైర్లు దొంగిలించడం, వాహనాల్లో పెట్రోల్ దొంగిలించడం, రోడ్లపై యువతల్ని ఇబ్బందికరం పెట్టడం వంటి పనులు చేస్తున్నారు.
అమ్మా. ఎందుకంటే ఇంకా సభ్యులు చాలా మంది ఉన్నారు. అలా కదమ్మా, సభ్యులు చాలా మంది ఉన్నారు. జీరో అవర్ సబ్జెక్ట్ మీద వెళ్ళాలి.
కావున వార్డులో ప్రధాన జంక్షన్ లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. అదే విధంగా ఇటీవల కురిసిన వర్షాలకు నలభై ఎనిమిదో వార్డులో గల కొండవాళ్ళ ప్రాంతం ఏఎస్ఆర్ నగర్ లో రెండు మూడు చోట్ల కాలువలు, గడ్డలు అనుకుని ఉన్న ఇంటి ప్రహరీ గోడలు కూడా కూలిపోవడం జరిగింది. అదేవిధంగా నలభై ఎనిమిదో వార్డులో గల ఇందిరానగర్ ఫోర్ ఫైవ్ మధ్యలో గల ప్రధాన గెడ్డ, ఇందిరానగర్ త్రీలో ఉన్న గెడ్డ, జయభారత్ నగర్ ఏఎస్ఆర్ నగర్ కాలనీలో గల గెడ్డ పూర్తిగా మరమ్మతులు గురి కావడం ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురి అవుతున్నారు.
అలా కదమ్మా, మీరు ఏమనుంటే రాసివ్వండి. జీరో అవర్ అంటే జీరో అవర్లో ఇవన్నీ నోట్ అవుతే చాలా జరగవు. మీరు కూడా తెలుసుకోవాలి, మీరు కూడా తెలుసుకోవాలి.
అలాగే పల్నాటి కాలనీ.
నా.